విశాఖ మేయర్ పీఠంపై కూటమి ప్రభుత్వం కన్నేయడంతో వైసీపీ అలర్ట్ అయింది. ఇప్పటికే పలువురు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరిపోగా మిగిలిన వారిని కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది వైసీపీ. క్యాంపు రాజకీయాలకు తెరతీసింది. ఇప్పటికే తొలి విడతలో కొంతమంది కార్పొరేటర్లను క్యాంపుకు తరలించిన వైసీపీ మరో పదకొండు మంది వైసీపీ కార్పొరేటర్లు బెంగళూరుకు బయలుదేరారు.
లక్ష్మీ సురేష్ ఆయనే.
కుటుంబ సభ్యులతో కలిసి వెళుతున్నారు. అవిశ్వాసంలో నెగ్గేందుకు కూటమికి నలుగురు కార్పొరేటర్లు కావాల్సి ఉంటుంది. మొత్తం అరవై నాలుగు ఓట్లు వేస్తే మేయర్ పీఠం కూటమి వశం కానుంది.
అక్కడికి వెళ్ళొద్దని చెప్పి వార్నింగ్ ఇచ్చారు మాకు. వెళ్ళకండి అక్కడ దాకా.
ఆవిడ ఆయన లక్ష్మీ సురేష్ ఆయనే.
బలం ఉంటే క్యాంపులకు వెళ్లాల్సిన అవసరం ఏముందని వైసీపీ నేతలను ప్రశ్నించారు విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ.
అక్కడికి వెళ్ళొద్దని.
క్యాంపు రాజకీయాలు చేయాల్సిన అవసరం టీడీపీకి లేదన్నారు. గౌరవం కాపాడుకునేందుకు మేయర్ రాజీనామా చేయాలని, లేదంటే అవిశ్వాసాన్ని ఎదుర్కోవాలని అన్నారు.
బలం ఉంటే క్యాంప్ ఎందుకండి? మరి బలం ఉంటే మీకు తెలిసిందే కదా, బలం ఉందో లేదో మేము చెప్పకూడదు, కానీ బలం ఉంటే ఇక్కడే ఉండొచ్చు కదా ధైర్యంగా. మేమే పోలీసులు పెట్టి వాళ్ళలాగా కొట్టేసి లాగేసి క్యాంపులు పెట్టేసి దాచేసి లేదు కదా. ఫ్రీడమ్గా వదిలేస్తున్నాం మేము. ఎక్కడుంటే అక్కడ ఉండొచ్చు, హాయిగా తిరగొచ్చు. మేము అటువంటి క్యాంపు రాజకీయాలు చేసే అవసరం ఇప్పుడు మాకు లేదు. ఎవరో అభిమానం ఉంటే వస్తారు, లేకపోతే లేదు. అవిశ్వాస తీర్మానం రోజులు దగ్గర పడే కొద్ది డెఫినెట్గా నేను అనుకుంటున్నాను మేయర్ గారు రాజీనామా చేస్తారు, ఎందుకంటే గౌరవం కాపాడుకోవడానికి. లేదనుకుంటే అవిశ్వాసాన్ని ఎదుర్కొంటారు.